తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పర్యటన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉంది. అదే రోజు సుమారు 800 కోట్లతోని అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, శంకుస్థాపన తర్వాత భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత కడియం శ్రీహరి గారు ఏదైతే నియోజకవర్గ ప్రజలకు ఎన్నికల ముందు హామీ ఇచ్చారో అభివృద్ధి విషయంలో, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు ఈరోజు సుమారు 800 కోట్లతోని ఈ నియోజకవర్గ అభివృద్ధికి వారు పనులు మంజూరు చేసి తీసుకురావడం జరిగింది. ఇట్టి పనులు జీవోలతో పాటు టెండర్లు అయ్యి పనులు ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఈ పనులను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేత ప్రారంభించడానికి 16వ తారీఖు నాడు ఘన్పూర్కి తీసుకొస్తున్నారు సారు. కావున ఈ నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా ఈ రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభను విజయవంతం చేయాలని కూడా మేము కోరుతున్నాం. ఈరోజు తానదారిపల్లి విలేజ్లో కూడా రేవంత్ రెడ్డి గారి మీటింగ్కి జన సమీకరణ కోసం ప్రణాళిక చేయడం జరిగింది. క్యాడర్ను సమాయత్తం చేయడం జరిగింది. గ్రామంలోని గ్రామ కమిటీ, యువజన సంఘాలు, అనుబంధ సంఘాలు అందరినీ కూడా బహిరంగ సభకు సమాయత్తం చేయడం కోసం ఈరోజు మీటింగ్ ఏర్పాటు జరిగింది. ఏదేమైనా కూడా స్టేషన్ ఘన్పూర్ అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే కడియం శ్రీహరి అనే విధంగా ఈరోజు ప్రణాళికలు చేయడం జరిగింది. ఈ భారీ బహిరంగ సభను మనం అందరం కూడా విజయవంతం చేయాలని కూడా మేము కోరుతున్నాం.
జై కాంగ్రెస్!